రైతు సోదరులకు నమస్కారం. విల్లోవుడ్ కంపెనీ తీసుకొచ్చింది Varix అనేది డైఫెనోకోనజోల్ మరియు వాలిడమైసిన్ కలిగిన ఒక శక్తివంతమైన శిలీంద్ర సంహారిణి, ఫంగిసైడ్ మరియు యాంటీబయాటిక్ కలయిక. ఇది ముఖ్యంగా వరి పంటలో ఆకు మచ్చలు, బ్లాస్ట్ వంటి శిలీంధ్ర వ్యాధులను నియంత్రించడానికి ఉపయోగిస్తారు. అలాగే బాక్టీరియల్ వ్యాధులను కూడా అరికట్టడానికి సహాయపడుతుంది. ఈ సమ్మేళనం వ్యాధి కారకాల పెరుగుదలను నిరోధిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పంట వృద్ధిని ప్రోత్సహిస్తుంది. ముఖ్య ఉపయోగాలు: శిలీంధ్ర వ్యాధుల నియంత్రణ. డైఫెనోకోనజోల్ అనేది శిలీంధ్ర పెరుగుదలను అరికట్టే ఒక దైహిక శిలీంద్ర సంహారిణి. బాక్టీరియల్ వ్యాధుల నియంత్రణ. వాలిడమైసిన్ అనేది బాక్టీరియాకు వ్యతిరేకంగా పనిచేసే యాంటీబయాటిక్, ఇది బాక్టీరియల్ వ్యాధులను అరికట్టడంలో సహాయపడుతుంది. రెండు రకాల చర్యలు. ఈ ఉత్పత్తి శిలీంధ్రాలు మరియు బాక్టీరియా రెండింటినీ నియంత్రించడానికి రెండు విధాలుగా పనిచేస్తుంది, సమర్థవంతమైన రక్షణను అందిస్తుంది. పంట సంరక్షణ. పంటపై ఆరోగ్యకరమైన పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు వ్యాధుల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. ముఖ్య గమనికలు: వ్యాధి ప్రారంభ దశలో లేదా వ్యాధి రాకముందే ఈ మందును వాడటం మంచిది, తద్వారా పంట నష్టం తగ్గించవచ్చు. వాడవలసిన మోతాదు: ఎకరాకు నాలుగు వందలు మిల్లీ లీటర్లు చొప్పున వాడుకోవాలి.